కాంగ్రెస్ పార్టీ జెండాను వదలము అని నిరూపించిన వీర సైనికులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ నల్లగొండ గడ్డ మీద ఉన్నారు. మరి ఇంత మెజారిటీ ఇచ్చి ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు మా బాధ్యతగా భావించి మొట్టమొదట పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సాగునీటి పారుదల శాఖ మంత్రిగా వారికి బాధ్యతలు అప్పచెప్పిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారి ముందు నేను ఒకటే మాట స్పష్టంగా చెప్పిన, నల్లగొండ ప్రాంతం చైతన్యం గల ప్రాంతం, నల్లగొండ ప్రాంత ప్రజలు చాలా మంచి వాళ్ళు, మంచిగా ఉన్నంతసేపు వాళ్ళ మంచి కోరుకున్నంతసేపు మనకు అండగా నిలబడతారు. ఎప్పుడైతే వాళ్లకు మన పట్ల అనుమానం వచ్చినా వాళ్ళ అభివృద్ధిని అడ్డుకుంటే బండకేసి కొడతారు నల్లగొండ జిల్లా ప్రజలని చెప్పడం ద్వారా మీ బిడ్డని, మీ నాయకుడిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని.